ఈరోజైతే నాకు తెలిసిన చిన్న టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం అందరం నార్మల్గా ఎలాగా జాయిన్ చేస్తామండి, ఇలాగే కదా. ఇలా జాయిన్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్ని కొన్ని బ్లౌజెస్ రాసి సిల్క్ అలాంటివి, ఇది కూడా ఇప్పుడు రఫ్గా ఉందండి. ఇదిగో ఇవంతా రఫ్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనము వేసుకున్నప్పుడు ఈ సైడ్లో సంకలో కానీ ఇలా సైడు కట్టు పట్టినప్పుడు బాగా రఫ్గా ఉండడము, అన్కంఫర్ట్గా ఫీల్ అవ్వడము అలా జరుగుతూ ఉంటుంది. అలా అన్కంఫర్ట్ లేకుండా కంఫర్ట్గా ఎలా ఉండాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నార్మల్గా ఇలా కదా జాయిన్ చేసుకుంటాము. ఇది ఇలా జాయిన్ చేసుకోకుండా ఇదిగోండి పర్ఫెక్ట్గా మనం హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు ప్లస్ ఉంటుంది కదా, అలా రావాలండి. ఇదిగో వస్తుందండి, <laughs> ఇది జరిగిపోతుంది. ఇదిగో ఇలా ప్లస్ షేప్ అనేది రావాలన్నమాట మనము. అప్పుడు మన పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్ అయింది అని అర్థము. ఇదిగోండి ఇలాగైతే ఫ్రంట్ పార్ట్కి ఇది ఈ పార్టు ఫ్రంట్ పార్ట్కి అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి పెట్టుకున్నాక ఇదిగోండి చూస్తున్నారా, ఇక్కడైతే ఒక స్టిచ్ వేసుకునేసేయాలండి ఒక సైడ్లో. మిషన్ కొంచెం సౌండ్ వల్ల మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, ఏమనుకోవద్దండి ప్లీజ్. ఇదిగోండి ఒక స్టిచ్ అయితే వేసుకునేసాం కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రాలు కొంచెం తీసేస్తున్నాను. ఎక్స్ట్రాలు తీసేసాం కదా. ఇప్పుడైతే దీన్ని మళ్ళీ రివర్స్ చేసుకోవాలండి. ఇట్లా రివర్స్ చేసుకునేసి కొంచెం లేట్ ప్రాసెస్సే కానీ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి, అది చూసుకోవాలి ఫస్ట్ మనము. ఇదిగోండి చూస్తున్నారా, ఇదిగో ఇట్లా అయిపోయింది కదా ఇలాగా. ఇప్పుడు మళ్ళీ దీని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఓవర్ లాక్ మిషన్ ఉండదు కదండి ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళ దగ్గర, నా దగ్గర అయితే లేదు. మేబీ కొంతమంది ఏమన్నా పెట్టుకొని ఉన్నారేమో నాకు తెలియదు, నా దగ్గర అయితే లేదు. కాబట్టి ఇలా ఏదన్నా బ్లౌజ్ రఫ్గా ఉంది అనిపించుకుంటే నేను ఇలానే చేసుకుంటానండి. ఇదిగోండి చూస్తున్నారా, చూపిస్తాను ఒక్క నిమిషం.
చూసారా ఇలాగండి. ఇప్పుడైతే చూసారా ఇలాగేం లేదు కదా, ఇక్కడ ఏమి స్టిచ్ చేసాం కానీ గుచ్చుకోదనమాట. ఇటుపక్కే మనకు మెయిన్ కావాల్సింది ఇదేనండి. ఇది గుచ్చుకోకుండా ఉంటే బ్లౌజ్ అంతా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇంకా సైడ్ జాయింట్లు వేసుకోవడమే. ఇంకా ఇటు సైడ్ జాయింట్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో అటు సైడ్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇంకా నార్మల్గా మన వాళ్ళ మెజర్మెంట్ని బట్టి మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. వీళ్ళ బ్లౌజు ఎంత మెజర్మెంట్ ఉంది చూసుకొని ఇదిగోండి నేనైతే వీళ్ళు ఇలానే చేస్తానండి. ఇదిగోండి వీళ్ళ మెజర్మెంట్ అయితే ఇక్కడికి ఉంది. సో నేను ఇక్కడికైతే ఇప్పుడు పట్టాలండి. ఇదిగో ఇలా డాట్ పెట్టుకొని చంక భాగం ఎంత ఉందో చూసుకొని సేమ్ అలానే యాజ్ it ఈజ్గా ఇక్కడ దాకా వస్తుంది వాళ్ళ నడుము అని నేను ఆల్రెడీ మెజర్మెంట్ చేసుకున్నాను. ఈ కుట్టును తీసుకొచ్చి ఇందులో కలిపేయాలి. ఇంకా అంతే, వీడియో కలిపిన తర్వాత చూపిస్తాను, వెయిట్ చేసుకోండి. ఇందాక చూపించాను కదా ఎలా జాయిన్ చేస్తున్నామో సేమ్ యాజ్ it ఈజ్గా ఇది కూడా అంతేనండి. ఇది ఫ్రంట్ పక్క వచ్చేటట్టుగా చూసుకొని జాయిన్ చేసుకునేసి ఎక్స్ట్రాలు ఏమైనా ఇందాక జాయిన్ చేసుకున్నట్టు ఇది కూడా జాయిన్ చేసుకునేసి ఈ ఎక్స్ట్రాలు ఉన్నాయి కదా, ఈ ఎక్స్ట్రాస్ అన్నీ కొంచెం కట్ చేసుకునేసి సేమ్ యాజ్ టీజ్గా ఇందాక ఎలా పెట్టుకున్నామో ఇప్పుడు కూడా దీన్ని ఇలా బ్యాక్ సైడ్కి తీసుకునేసి, ఫోన్ పడేసింది పండు, ఇలా తీసుకునేసి ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇందాక చూపించాను కదా సేమ్ అంతే అండి. యాజ్ it ఈజ్గా ఏం మార్పులు ఏమి ఉండవు. కాకపోతే ఇలా చేసుకుంటే ఓవర్లాక్ లేకపోయినా కూడా ఏం కాదు, మనకి బ్లౌజ్ అనేది గుచ్చుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రాసి సిల్క్ ఉంటుంది కదండి, రాసి సిల్క్తోనే ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి నాకు తెలిసినంత వరకు. మేబీ నా దగ్గర అయితే ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి నేనైతే ఇలానే చేస్తానండి. నాకు తెలిసింది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఇదిగోండి ఇలా వేసుకునేసాము. ఇంకా ఇది వచ్చేసి మెజర్మెంట్కి సరిపడినట్టుగా పట్టేసుకోవడమే. మన మెజర్మెంట్ ఎంతవరకు ఉంది అంతవరకు దీన్ని ఇంకా తిప్పించుకునేసి సేమ్ చంక ఎంత ఉందో చూసుకునేసి పెట్టేసుకోవడమే. ఇదిగోండి ఈ వీళ్ళ నడుము అయితే ఇక్కడ దాకా ఉంది, చూపిస్తాను. వీడియో మీకు లెంత్ ఎక్కువ అయిపోతుందేమో, సారీ అండి, ఎవరు ఏమనుకోవద్దండి. ఇదిగోండి సైడ్ జాయింట్ చేయడం అయితే అయిపోయింది.
సైడ్ జాయింట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇది వాళ్ళ బ్లౌజ్ అండి. ఇది వాళ్ళ బ్లౌజు, మనం కుట్టిన బ్లౌజ్ అయితే అది. ఇంకా దీంతో మెజర్మెంట్ చేసి చూసేద్దాం ఎక్కడ దాకా వచ్చింది. ఇదిగోండి హుక్స్ పట్టి, ఇది కాజా పట్టి. ఇదిగోండి చూస్తున్నారా కాజా పట్టి. ఇదిగోండి వాళ్ళ బ్లౌజ్ ఇది. ఇది చూస్తున్నారా, ఒక్క రవ్వ లూజ్ ఉంది కాబట్టి ఇంకొక మేడం అయితే చెప్పారు 1 ఇంచి లూజ్ చేయమని. నేనైతే హాఫ్ ఇంచి పెట్టాను. ఇంకా కావాలంటే లూజ్ చేసుకోండి అనేసి ఇక్కడ మామూలుగా 3 స్టిచెస్ మాత్రమే వేస్తాను, ఇక్కడైతే 4 వేసాను. ఎందుకంటే వాళ్ళు 1 ఇంచి లూజ్ చేయమన్నారు కాబట్టి ఇలా అయితే చేశాను. ఇదైతే వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే పైపింగ్ <laughs> ఏదో థ్రెడ్ లేదండి, ఇంట్లో అయిపోయింది. సో థ్రెడ్ లేదనేసి ఇలా నార్మల్గా ఇలా చూసారా, నార్మల్గా ఇలా వేసేసాను, నేనే వేసేసాను. థ్రెడ్ లేదు కానీ <laughs> ఇలాగా వేసేసాను. ఇదనమాట బ్లౌజ్ అయితే చూపిస్తా. అంతే అండి. ఇది బ్లౌజ్ అయితే ఈరోజు స్టిచ్ చేసిన బ్లౌజ్ అయితే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching my channel friends. Bye.